వసనాత్ సర్వ హృద్గృహావాస సూచనం. మన హృదయం అనేటువంటిదే గుహ. ఆ గుహలో అంతర్జ్యోతి రమేయ మేఘమృతమన్నట్టుగా జ్యోతి స్వరూపంగా జ్వాలా నారసింహం. మన యోగం యమ నియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధారణ కలుగుతాము. అట్లాగా అంతటి శక్తి మనకి స్వామే అనుగ్రహించాలి. ఒక ఏనుగుని అధిరోహించాలి అంటే ఏనుగునే ఆశ్రయించినట్టుగా, దాని పాదాన్ని ఆసరాగా చేసుకొని దాన్ని అధిరోహించినట్టుగా మనం స్వామిని సేవించేప్పుడు విరాలిచ్చినటువంటి ఆ వరాలకు భేదం లేకుండా అభేదమయుడై స్తంభోద్భవుడై స్వామివారు ఆవిర్భావం చెందారు. ఒక్క స్తంభంలోంచే వచ్చినటువంటి స్వామిని ఒక ప్రహ్లాదుడు దర్శించాడు, తరించాడు. ఇలాగా ఎన్ని అణువులు ఉన్నాయి, ఎన్ని పరమాణువులు ఉన్నాయి, ఎక్కడైనా స్వామిని సేవిస్తున్నాం, తరిస్తూ ఉన్నాం. అటువంటి విభవలోకాన్ని కూడా విడనాడి స్వామి అంతర్యామిగా ఆవిర్భావం చెందాడు. అణువులో అణువై, పరమాణువులో పరమాణువై స్వామి అంతటా వ్యాప్తి చెంది ఉంటే ఎక్కడ ఉన్నావయ్యా హరి అని హిరణ్యకశిపుడు ప్రశ్నిస్తే ప్రహ్లాద.